ఇచ్చేటువంటి మీడియా మిత్రులకు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు ప్రతి ఒక్క నమస్కారం నమస్తే ఈ రోజు కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గారు స్వర్గీయ ముఖ్యమంత్రి అయినటువంటి మా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజేఖరెడ్డి రెడ్డి గారు జయంతి పేద ప్రజలకైతే బడు బలిన వర్గాలకైతే ఉచిత విద్యుత్ ఉచిత విద్య ఉచిత వైద్యం ప్రతి ఒక్కరికి పెట్టిన పేరు కాంగ్రెస్ పార్టీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పున్నటువంటి స్థాయికి ఎదిగి బను బలిగా వర్గాలు ప్రతి ఒక్కరికి అంతగా నిలిచి ప్రతి ఒక్కరికి మంచి ఆలోచించిన వ్యక్తి జలక్రియేమి మరి ఉచిత వైద్యం ఏమి ఉచిత విద్య అయితే ఎలక్ట్రిసిటీ కానీ రైతులకి ఫ్రీ కరెంట్ కానీ ప్రతి ఒక్కరి మైనార్టీలకి అయితే ప్రతి ఒక్కరికి ఉన్నత ఒక ఆలోచన వ్యక్తి మా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ప్రతి ఒక్కరికి మంచి కోరే వ్యక్తి ఇటువంటి ముఖ్యమంత్రి ఎన్నో ఎన్ని సంవత్సరాల పూర్వకాలంలో కానీ ఇప్పుడు కానీ ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎప్పుడు ఉండరు ఉండరు లేరు కూడా ఇటువంటి పాలన భవిష్యత్తులో ఎప్పటికీ రాదు మా ఫ్యూచర్లో కాంగ్రెస్ పార్టీ వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే శర్మిలమ్మ గారు చీఫ్ మినిస్టర్ అయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ సుభిక్షంగా ఉంటారని చెప్పి అనుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ నా పేరు శ్రీనిధ్ రాన్ స్టేట్ జనరల్ సెక్రటరీ वैस राजशेंदर रेड्डी के याद में उनके चलो धर्म के मौके में आज सब जमा हैं आज उनको याद करते हुए कई घर रो रहे हैं क्योंकि उनके हयाम में जो चीज थे कांग्रेस के हयाम में राजशेंखर तो रणनीति कांग्रेस के सीएम का थे ये वजह सर वाले तक याद करिए वजह सर वाले उनको योजना कर रहे हैं कि राजशेंखर रेड्डी साहब जो कांग्रेस के सीएम थे बहुत अच्छे सीएम थे गरीबों के मजदूरों के बारे में सोचने वाले थे हर गरीब हाथ का ऑपरेशन कर लेना तो लाखों रुपये खर्च करना था, था जो भैया सर राष्ट्रीय रेड्डी साहब जब खुद डॉक्टर थे वो गरीबों के तकलीफ समझते थे इसलिए उन्होंने आरोग्यश्री लाया हर घर में एजुकेशन और एजुकेशन और अच्छे पढ़े लिखे बनना चाहेंगे इसलिए हर स्कीम उनकी गरीबों के लिए ही थी और गरीबों तक पहुंच रही थी जो आजकल के जो गवर्नमेंट है खाली कमीशन के गवर्नमेंट है खाली कमीशन के लिए लड़ने देते म्यूनसिपल कॉम्प्लेक्स ठेर गया है काम जिसलिए कर रहे हैं सिर्फ कमीशनों के लिए लड़ने देंगे आज उनके नोट की हालत नहीं है सिर्फ कमीशनों के लिए कर गया है ये कौन जानता है ये कौन नहीं जानता आवाम अपने लोन में इंटरेस्टों में भंडे में रोजमर्रा की जिंदगी में महंगाई इतनी बढ़ा दी गई है आदमी को सोचने का वक्त ही नहीं है आदमी कहीं नहीं सोच पा रहा है, ये ये वो आपने तो है।, चाल है कि कोई सवाल तो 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 ना करें उनसे अपने अपने परेशानियों में तो कोई सवाल करता इसलिए मैं लोगों से गुजारिश कर रहा कांग्रेस की जो कांग्रेस के जो टीम चल रहे हैं और कर्नाटक में देखिए आप तेलंगाना में देखिए आप देखिए दुन फ्री जाने आप सोचिए तो मैं लोगों से गुजारिश करता हूँ आज भाई सुभाष शंकर रेड्डी साहब के याद में जो रूम बनाया जा रहा है बहुत अफसोस का दिन है यहाँ मुख्य जितने कितने अच्छे सीएम हम हो चुके हैं अगर वो हो गए इस बार सीएम नहीं है प्रधानमंत्री हो गए सीएम के लिए मैं यहाँ के आज बहुत अफसोस के साथ कहना पड़ता है कि ऐसी गवर्नमेंटों को लोग मत चुने ऐसी गवर्नमेंटें सिर्फ कमीशन और अपने अपने फायदे के लिए करती हैं सिर्फ कांग्रेस गवर्नमेंट की है वो भलाई चीज लोगों के लिए सोचती है गरीबों के लिए सोचती है आदिवासी के लिए सोचते हैं महिलाओं के लिए सोचती है हर एक के लिए कुछ ना कुछ सोच रखा है कांग्रेस ने मैं लोगों से गुजरात करना हूँ राजशेखर रेड्डी को याद कीजिए राजशेखर रेड्डी के लिए कुछ अफसोस कीजिए और हमें कांग्रेस के लिए

ముప్పై ఎవరు జరుపుకుంటాము మళ్ళీ ఆయనకు ప్రతి ఆవస్ ఉండాలా వాళ్ళ దేవుడు మనకు అర్థం తీసుకున్నాను ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు మన మన ఉమ్మడి రాష్ట్రము సత్సామంగా ఎదిగింది ఎందుకంటే రాజశేఖర్ సీఎం ఉన్నప్పుడు ఏడేళ్ళు ఆయన సీఎంగా చేసి అట్టత్ర మండలము హెలికాప్టర్ మండలం చెందిన నాకు విధంగా మన ఇంట్లో రాష్ట్రము ఇక్కడ మైటువంటి ఇతర రాష్ట్రాలు కూడా చాలామంది అభిమానులు ఆయన కోసము ప్రాణాలు అర్పించుకుని నేను గుండె గుండె కాదు అందరూ చూసిన విషయము కానీ ఈరోజు పథకాలు కానీ ఏమైనా చేయాలా పేదోడు బాగుండాలా పేదోడు హాస్పిటల్ ఫ్రీ ట్రీట్మెంట్ జరగాల మన రైతు వెన్న రైతులు మంచి సరసమైన ధర ఇవ్వడానికి చెయ్యాలంటే గతంలో రాజశేఖర చేసినాడు ఎందుకంటే రుణమాఫ చేసినాడు ఇచ్చినాడు తర్వాత పెళ్ళి ఆరోగ్యశ్రీలో ఇద్దరు వైద్యం అందించినాడు అంటే ఈ రాజశేఖర చేసిన పథకాలు ఏ సీఎం చేయని అంత చేసినాడు ఈరోజు ఆయనకు ఆయన దగ్గర ఆయన చనిపోయిన తర్వాత ఇంతవరకు ఆయన గుర్తించుకొని ప్రతి ప్రజలు ఆయన చాలా సంతోషంగా ఉంచారు ఎ మర్చి మర్చిపోయిన నాయకుడిగా ఇంటి వాళ్ళు కోట్లలో ఎన్నో కోర్టులో తీసాడో ఏంటాను అసలు రాజశేఖర్ గారు మనం అందరం పుట్టి పలు పుట్టినాడు కుట్టాడు మనం చూడటం మళ్ళీ అదే చేయాలంటే గతంలో సెంటర్లో కాంగ్రెస్ కాంగ ఉంటే అభివృద్ధి బాగా జరిగింది అభివృద్ధి ఎక్కడ చూసినా పథకాలు పరిశ్రమలు ఏ ప్రజలు చెప్పే ప్రజలు ఉన్నారు మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా పైన బీజేపీ ఉంది ఇక్కడ కూటమి ఉంది మన బీజేపీ సపోర్ట్ బాగుంది మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ కావడం లేదు అభివృద్ధి అని ప్రశ్నిస్తున్నాను ఎందుకంటే చేయాలి సంకల్పం ఉంది నాయకులు ఉన్నారంటే రాజకీయ రెడ్డి అటువంటి నాయకుడు మళ్ళీ పుట్టాలంటే పుట్టపుడు అక్కడ మళ్ళీ మన భారతదేశం మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఆశిస్తున్నాను నేను ఎందుకంటే ఇప్పుడు మీకు రాబోయే మళ్ళీ రెండు వేల ఎనభై తొమ్మిది కాంగ్రెస్ సెంట్రల్లో కాంగ్రెస్ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ రావాలి స్టేట్లో ఉన్న కాంగ్రెస్ వస్తే మన మన భవిష్యత్తు బాగుంటుందని చెప్తున్నాను ఎందుకంటే ఈ ఈ ఉన్న ఉన్న గతంలో చూసుకున్నాము మన భారతదేశంలోన అభివృద్ధి చేసిందంటే ఒక కాంగ్రెస్ ప్రభుత్వమే మన అటువంటి ప్రభుత్వము ఆశించాల ప్రజలు ఎందుకంటే ఎవరో చెప్పినా ఏ రోజు ఒక రోజు అన్నడమైన అది ఆ రోజు విడిపోయినాను రాసిన ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాసి జరిగిన తర్వాత కొంతమంది కుట్రదారులు కొంతమంది స్వార్థ పనులు మన ఆంధ్రప్రదేశ్ని తెలంగాణ విడిగొట్టి ఈరోజు మనం ఏకాగ్రత చేసినారు కానీ మనం దానికి బైక్ ఎప్పుడో ఏ రోజు వెళ్ళిపోవాల్సిన తప్పదో అది మనకు మంచిగా జరిగిందనుకోని కేవలం కాంగ్రెస్ ఖచ్చితంగా మళ్ళీ మీరు ఆశ్రమించి అధికారం చేసే ప్రజలు ఖచ్చితంగా సిద్ధశాంతంతో ఉంటారని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీరండి పిల్లలకు మా కాంగ్రెస్ నేతలతో పేరు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ రమేష్ యాదవ్ కాంగ్రెస్